Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం త్వరలో జాబ్ క్యాలెండర్, లీగల్ ఇష్యూస్ రాకుండా నియామకాలు కసరత్తు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, జీవో 46పై నిర్ణయం తీసుకోనున్న సబ్ కమిటీ, నీట్ అవకతవకలపై సిబిఐ విచారణ చేపట్టాలి అంటూ మంత్రి శ్రీధర్ బాబు కోరినట్లుగా అయితే మనకు దిశ పేపర్లో అయితే రావడం జరిగింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాము. తెలంగాణలో త్వరలో జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తామని మంత్రి శ్రీధర్ బాబు ప్రకటించారు. గురువారం ఆయన అసెంబ్లీ మీడియా పాయింట్లో మాట్లాడారు. జీవో నెంబర్ 46పై సబ్ కమిటీ నిర్ణయం తీసుకుంటుందని అన్నారు. లీగల్ ఇష్యూస్ రాకుండా ఉద్యోగ నియామకాలు పూర్తి చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వం మాదిరి ఆగమాగం కాకుండా సంపూర్ణమైన ప్లానింగ్తో రిక్రూట్మెంట్ చేసేలా కాంగ్రెస్ ముందుకు వెళ్తుందని అన్నారు. నీట్ పరీక్షల నిర్వహణ, ఫలితాల అంశంలో చాలామంది విద్యార్థులకు అన్యాయం జరిగిందని అన్నారు. దీనిపై కేంద్రం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉందని అన్నారు. నీట్ అవకతవకలపై సిబిఐ విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. పోటీ పరీక్షల నిర్వహణలో ప్రధానంగా వైద్య విద్యలో అన్ని రాష్ట్రాల్లో ఆందోళనలు జరగడం ఆశ్చర్యకరమని అన్నారు. ఇక గ్రేస్ మార్కులను కలపడం నిబంధనలకు విరుద్ధమని పేర్కొన్నారు. దీనిపై ఎన్డీఏ సర్కార్ పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలని, నీట్పై నమ్మకం కలిగేలా చర్యలు తీసుకోవాలని కోరారు. కొత్త బొగ్గు గనుల వేలంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పునరాలోచించాలని, సింగరేణి ద్వారానే కొత్త బొగ్గు గనులను నిర్వహించాలని అన్నారు. శాంతి భద్రతల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్గా ఉన్నదని, ఎవరు విఘాతం కలిగించినా సహించేది లేదని హెచ్చరించారు. ఏపీలో కొత్త ప్రభుత్వం వచ్చిందని వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సిన అవసరం తమకు లేదని అన్నారు. అంటే సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. త్వరలో జాబ్ క్యాలెండర్ అంటూ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you.